ముంబైలో చూడవలసిన ముఖ్య ముఖ్యమైన ప్రదేశాలు C S T, Gateway of India, Taj hotel. చాలా బాగుంది కదా. ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా గేట్వే ఆఫ్ ఇండియా మీద ప్రజెంట్ చేస్తున్నారు. బాగుంది కదా. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకోసం ఈ వీడియో తయారు చేసి ఇక యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను. ఇక ప్యాలెస్ కనబడుతుంది కదా, ఇక ప్యాలెస్ పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో విక్టోరియా అనే క్వీన్కి ఒక రాణి కోసం ఆ యొక్క బిల్డింగ్ నిర్మి నిర్మించారు. అప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో బ్రిటిష్ సామ్రాజ్యంలో. నేను ఇంతకుముందు చూపించాను కదా, గేట్వే ఆఫ్ ఇండియా ద్వారా అక్కడికి వచ్చి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఆ యొక్క రాణి కోసం ఇక అంత మంచి బిల్డింగ్ ని నిర్మించారు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు వరకు పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఇది ఒక కోట అన్నమాట. దాని దాని తర్వాత దీన్ని స్టేషన్గా మార్చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల పదిహేడు వరకు దీన్ని విక్టోరియా టెర్మినల్స్ అంటారు. బీజే బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని సిఎస్ఎంటి అంటారు, ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్స్ అని దాన్ని మార్చేశారు. ఆ యొక్క విక్టోరియా టెర్మినల్స్ పేరుని పూర్తిగా మార్చేశారు. ఇప్పుడు ఆ డబుల్ డెక్కర్ బస్సు చూస్తున్నారు కదా. ఒకప్పుడు మీరు దుబాయ్ మూవీ చూసుకుంటే అప్పుడు ఉన్న లొకేషన్ ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు, చాలా అప్డేట్ అయిపోయింది. నేను మీకు కంప్లీట్గా వీడియో చూపించాలనుకుంటున్నాను. ఇక గేట్వే ఆఫ్ ఇండియాకి ఇది దారి అనమాట. ఇక్కడ చెక్కింగ్ మొత్తం చేస్తారు. నేను వచ్చేసాను లోపలికి. గేట్వే ఆఫ్ ఇండియా చూ చూస్తుంది మీరు. ఇక్కడే విక్టోరియా రాణి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకొని ఆ యొక్క ప్యాలెస్ లో ఉంచుతారనమాట. ఆ యొక్క రాణి కోసం ఆ యొక్క కోటనే నిర్మించింది వాళ్ళ కోసం. ఇది తాజ్ తాజ్ హోటల్ తెలుసు కదా, ఇక్కడే ఒకప్పుడు బాంబు పేలిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ చివరి కనబడుతుంది కదా, అక్కడే బాంబు పేలిన ప్రదేశం అన్నమాట. దాదాపుగా ఒక ఐదు వందల మంది ఆ యొక్క పాకిస్తాన్ నక్సలైట్ల ద్వారా మరణించారు మన ఇండియా వాళ్ళు. ఈరోజు గణతంత్ర దినోత్సవంగా వీళ్ళు డీజే బాక్సులు మొత్తం సిద్ధం చేసుకుంటున్నారు. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇండియా ఈరోజు గణతంత్ర దినోత్సవంగా ప్రజెంట్ చేయడానికి మంచిగా ఏర్పాటు చేసుకుంటున్నారు తాజ్ హోటల్. మీకు తెలుసు కదా తాజ్ హోటల్ గురించి, ఒకప్పుడు హిస్టరీ గురించి. కావాలంటే మేజర్ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు బోట్లో వెళ్ళిపోతున్నాను. బోట్లో ఎక్కి ఈరోజు సాయంత్రం అవుతుంది కదా, ఇప్పుడు నేను వచ్చేసరికి పొద్దు పొద్దుపోతుంది. అప్పటి వరకు మీరు చూడండి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ మీరు చూ చూడండి, అరగంట మాత్రమే. ఈ వీడియోని మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. లోపల బోటు లోపల రాగానే వీళ్ళు మా మా చేతికి లైఫ్ జాకెట్ ఇచ్చేశారు. అంటే బోట్ ఏమైనా ప్రమాదానికి గురవుతే మునిగిపోకుండా వాళ్ళు లైఫ్ జాకెట్ ఇస్తారనమాట. బోట్లు ఎక్కిన తర్వాత ఈ విజువాలిటీ బాగుంది కదా, చాలా మంది ఎక్కుతున్నారు బోట్లో. ఇంకా ఒక టికెట్ నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు ఒక అరగంట తిరిగి రావడానికి కోసమే.
అవి మంచి ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఆ యొక్క ఎక్స్పీరియన్స్ మీకు కావాలంటే మీరు గేట్వే ఆఫ్ ఇండియాకి వచ్చి మీరు ఈ యొక్క షిప్ పడవలో మీరు ఒక అరగంట మీరు ఎక్స్పెండ్ చేయండి. నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా, నేను ఇక్కడికి వచ్చి మొదటిసారిగా బోట్లో ఎక్కాను, జస్ట్ తిరిగి రావడానికి కోసం. ఆ యొక్క ఎక్స్పీరియన్స్ నా నేను కూడా పొందుకోవాలని అందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు బయలుదేరుతుందని. చాలా మంది ఇంకా ఎక్కుతున్నారు ప్యాసింజర్స్ అనమాట. ఎక్కువ ఈ రోజుగా ప్యాసింజర్స్ లేరు కాబట్టి ఆ బోట్లన్నీ కట్టిపెట్టున్నారు లంగారులతో. మీరు ఫ్యామిలీతో మీరు ట్రిప్ వేయాలనుకుంటే చిన్న చిన్న బోట్లు ఉంటది, దానికి మంచి కాస్ట్ ఉంటది. జస్ట్ దాన్ని కూడా ఒక అరగంట తిరిగి రావడానికి. చూడండి, బాగా చాలా బాగుంది కదా. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తుంటారు, ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లలతో మొదలు పెడితే పెద్దోళ్ళ వరకు చాలా ఎక్స్పీరియన్స్ అనమాట ఇవి. లైఫ్లో ఒక ఒక జీవితంలో ఒకసారైనా బోట్ ఎక్కాలని. నేను మొదటిసారిగా బోట్ ఎక్కాను. చూశారు కదా, నా నాకు లైఫ్ జాకెట్ ఇచ్చేశారు, వేసుకుని చూస్తున్నాను. నేను కూడా ఎదురు చూస్తున్నాను బోట్ ఎప్పుడు బయలుదేరుతుందని. ప్రతి ఒక్కరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు చూస్తున్నారు కదా వెనకాల కూడా. ఒక బోట్లో ఒక తల్లి ఒక కూతురికి ఎలా ఫీడింగ్ ఇస్తుందో అవన్నీ ఈ వీడియోలో ఉన్నది. చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయబాకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫార్వర్డ్ చేయండి నా ఛానల్ని. ఇప్పుడు బయలుదేరిపోతుంది బోటు. చూశారు కదా బయలుదేరితే ఎలా ఉంటుందో, చాలా బాగుంది తాజ్ హోటల్ అనేది. తాజ్ హోటల్ ఒక్క టీ తాగడానికి ఐదు వందల రూపాయలు. ఆ యొక్క వీడియోని కూడా నేను పోస్ట్ చేస్తాను తొందరలో. ఐదు మీకోసం ఐదు వందల రూపాయలు ఒక టీ కొంటున్నాను అనమాట. తాగి మీకు చూపిస్తాను. నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముంబైలో ఉన్న ప్రతి ప్రదేశాన్ని మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సాయంత్రం అయిపోయింది, పొద్దుపోతుంది అనమాట. బోట్లన్నీ ఒక చోటన కట్టి పెట్టున్నారు. दोस्तों, मेरे चैनल को सब्सक्राइब करो, लाइक करो, शेयर करो। ये वीडियो पूरा देख लीजिए। నేనే చెప్తున్నాను హిందీలో. हिंदी अभी जो हम लोग निकल चुके हैं, समुंदर में जा रहे हैं हम लोग। ये वीडियो पूरा लास्ट तक देख ले देख लीजिए।
मेरा वीडियो शेयर कर लीजिए, तुम्हारा दोस्त लोगों को देख लीजिए, बहुत अच्छा है, काफी सुंदर दिख रहे हैं। हम लोग बहुत एंजॉय कर रहे हैं अंदर। आप कभी आ चुके हैं, आप लोग ये एंजॉयमेंट किए हैं, अब जरूर लाइक कर लीजिए। हम लोग बहुत एंजॉय कर रहा था। చూడండి ఫ్రెండ్స్, మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. నేను ఇప్పుడు ఇప్పటి వరకు మాట్లాడింది నేనే హిందీలో, తెలుగు హిందీలో రెండు నేను నేను ట్రాన్స్ఫర్ చేస్తాను, అలాగే ట్రాన్స్లేట్ చేస్తాను. చాలా ఎంజాయ్మెంట్తో అందరూ పిల్లలతో పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎంజాయ్ చేయండి. లోపల ఉన్న వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. నా వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. ముంబైలో ఉన్న ప్రతిదీ మీకు చూపించబోతున్నాను అనమాట. మీరు ఒకసారి ముంబైకి వస్తే సిఎస్టి అలాగే గేట్ వే ఆఫ్ ఇండియా కానీ వస్తే మాత్రం ఇలాంటి ఎక్స్పీరియన్స్ మాత్రం మీరు వదులుకోబాకండి. చాలా అందంగా ఉంది, అద్భుతంగా కూడా ఉంది, ఎగ్జైట్మెంట్గా చాలా బాగుంది అసలు అనమాట. సముద్రంలో సముద్రంలో మేము వెళ్ళేటప్పుడు చాలా భయం వేసింది అనమాట. నాకైతే భయం లేదు, ఆల్రెడీ నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది. మిగతా వాళ్ళు కూడా చాలా భయం కదా, కొంతమంది అయితే గోల్ చేశారనమాట. ఇలాంటి మీకు ఎక్స్పీరియన్స్ కావాలంటే బోట్లో ఒక నూట ముప్పై నూట ముప్పై రూపాయలు అన్నమాట. అరగంట సముద్రంలో ఉండి బయటకు వస్తారు. ఆ ఎక్స్పీరియన్స్ కావాలంటే మీరు ఇలా బోటు మీద ఎక్స్పీరియన్స్ ఎక్స్పెరిమెంట్ చేయండి. లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, అక్కడ పెద్ద పెద్ద కంటైనర్లు ఇక్కడ నుంచి షిప్ ద్వారా వేరే దేశానికి కూడా వెళ్ళిపోతూ ఉంటది. అది ఏ విధంగా అయినా కావచ్చు. పెద్ద పెద్ద కంటైనర్లు అయితే మీరు ఎప్పుడు చూసుంటారు కూడా. ఇక ఇక్కడ నుంచి అక్కడ నౌకలు బయలుదేరి వెళ్ళిపోతుంటది వేరే దేశానికి. చూస్తున్నారు కదా, దూరంగా చూస్తే అక్కడ తాజ్ హోటల్ చాలా అందంగా ఉంది. ఇక పొద్దుపోతుంది కదా, ఇక సముద్రం మీద వచ్చేసరికి పొద్దుపోతుంది. ఆ యొక్క నైట్ వ్యూ మీకు చూ మీకు చూపిస్తుంది. మీరు చివరి వరకు చూస్తే చాలా ఆనందపడతారు. మీరు చివరి వరకు చూడండి. ఇలా ఇది నైట్ వ్యూ అన్నమాట. చాలా బాగుంది దూరం నుంచి వ్యూ చూస్తే. ముంబైలో బ్రతికేయడం అంటే చాలా ఈజీ కాదు కాదు.
చాలా కష్టంతో కూడుకున్న పని అన్నమాట ముంబైలో బతకాలంటే. ముంబైలో ప్రతి ప్రదేశం నుంచి వస్తారను, ప్రతి స్టేట్ నుండి కూడా వస్తారు. చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. అలాగే మీకు ఏదైనా స్టేట్ నుండి తీసుకోవాలనుకుంటే చాలా తక్కువ ధరలో మీకు దొరుకుతుంది ఏం కావాలన్నా కూడా. పెద్ద పెద్ద మాల్కి వెళ్తే మీరు మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడ చిన్నపిల్లకి ఒక తల్లి గారు ఫీడింగ్ చేస్తున్నారనమాట లోపల బోట్ లోపలలోనే. నైట్ వ్యూ అన్నమాట. చాలా దూరం నుంచి చూస్తే తాజ్ హోటల్ సూపర్ బా, వావ్, it's wow. ఆ ఛానల్ని మీరు ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు పంపించబోతున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇక సముద్రంలో నుంచి పెద్ద పెద్ద కంటైనర్లు, షిప్లు చూశారు కదా, అది పెద్ద కంటైనర్ అన్నమాట. ఇతర దేశాలకి ఆ యొక్క ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ ముంబై నుంచి ఇక ఇక ప్రదేశం నుండి వెళ్ళిపోతూ ఉంటది. మా బోటుకి ఎదురుగా ఆ యొక్క బోటు అడ్డంగా వస్తుంది. కొంచెంసేపు ఇక్కడ బోటును ఆపేశారు. మా బోటు ఆ బోటు అలాగే ఆ స్పీడ్ వెళ్ళే వెళ్తే మాత్రం రెండు గుద్దుకునేది అనమాట. కాకపోతే మా డ్రైవరు బోట్ డ్రైవర్ అనమాట ఆపేశాడు కొంచెం సమయం, ఇక బోట్ని పోనివ్వమని. ఆ యొక్క బోటు క్రాస్ చేసుకొని వెళ్ళిపోయింది. ఇక మా బోటు కూడా బయలుదేరింది అనమాట. చాలా అందంగా ఉంది. ఇక సృష్టిని కలిగి చేసిన దేవుడు చాలా అద్భుతంగా తయారు చేశాడనమాట ఇక సృష్టిని. చూడండి, ఆ యొక్క సృష్టిని మనకిచ్చిన దేవుడు మనం కొంతవరకు యూటిలైజ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఆ యొక్క అందాలతో మనం కూడా చెక్కుతున్నాం అన్నమాట. బోట్లో ఇక చిప్స్ కానీ రేపర్స్ కానీ ప్రతిదీ అమ్ముతున్నారు. నీళ్లు కావాలంటే కూల్ డ్రింక్స్ కావాలన్నా ఇక బోట్లో కూడా దొరుకుతుంది అనమాట. నైట్ చాలా అందంగా ఉన్నది కదా. నేను ఒకసారి డే వ్యూ కూడా ఒకసారి రికార్డ్ చేయాలనిపిస్తుంది. అది ఎప్పుడైనా సమయం కుదిరితే మాత్రం ఒక డే సమయం కూడా నేను రికార్డ్ చేసి ఇక వీడియోలో పోస్ట్ చేస్తాను. ముందుగా అయితే ఈ ఇక వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా బోట్లో వెళ్ళుంటే కామెంట్ చేయండి, ఆ యొక్క ఎక్స్పీరియన్స్ నేను పొందున్నానని. మీ యొక్క కామెంట్ కూడా నాకు చాలా అవసరం. మీరు ఏ ప్రదేశం, ఏ డిస్టిక్ నుండి ఒకసారి కూడా ఆ యొక్క కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ముంబై వస్తే మాత్రం ఇక ఇలాంటి ఛాన్సులు వదులుకోబాకండి. చాలా బాగుంది. తిరిగి తిరిగి వచ్చేస్తున్నాం అన్నమాట, రిటర్న్ వచ్చేస్తున్నాము. తాజ్ హోటల్ చాలా బాగుంది కదా దూరం నుంచి చూస్తే. ఆ యొక్క తాజ్ హోటల్లోనే పాకిస్తాన్ దాడికి గురైంది ఒకసారి. Three hundred to five hundred మధ్యలో ఆ యొక్క చాలా మంది మరణించారు. ఆ యొక్క తాజ్ హోటల్ ఒక రోజు గడపడానికి మాత్రం నలభై మూడు వేలు, ముప్పై ఐదు వేల నుండి ఒక యాభై వేల రూపాయలు ఒక రోజుకు మాత్రమే స్టే చేయడానికి. అంత ఎక్స్పెన్సివ్, చాలా డబ్బుతో ఖర్చు, డబ్బుతో కూడిన విలువ అన్నమాట. అంత డబ్బు అంటే మధ్యతరగతి వాళ్ళకి ఒక నెల మొత్తం జీతం అన్నమాట అవి. ఇక డబ్బు ఉన్న వాళ్ళైతే అవన్నీ ఆలోచించుకోరు కదా, జస్ట్ స్టే చేసి వెళ్ళిపోవడమే. వచ్చేస్తున్నాము. చాలా బాగుంది కదా నైట్ వ్యూ. మేము బయలుదేరినప్పుడు సాయంత్రం, ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం పొద్దుపోయింది, చీకటి కూడా పడిపోయింది. చూస్తున్నారు కదా, ముంబై పట్టణం చాలా బాగుంటది. కాకపోతే ఒక పేదవాడు కానీ మధ్యతరగతులు కానీ జీవించాలంటే కొంచెం బాధగా ఉంటది. చాలా బాగుంది కదా. నేను ముంబై పట్టణంలో చాలా చాలా లొకేషన్లు మీకు చూపించబోతున్నాను. నా వీడియోని మీరు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వీడియోలు మళ్ళీ మరలా మరలా మీకు రావు. ముంబైలో ఉన్న లొకేషన్ మొత్తాన్ని మీకు పంపించబోతున్నాను. అలాగే ముఖేష్ అంబానీ ఇల్లు, చోర్ బజారు, చోర్ బజారు ఒక ల్యాప్టాప్ ఒక ఐదు ఒక యాభై వేల లక్షల్లో ఉన్నది ఒక వెయ్యి రూపాయలకి రెండు వేల రూపాయలకి అమ్మేస్తుంటారు, ఐదు వేల రూపాయల వరకే. ల్యాప్టాప్లు ప్రతిదీ దొరుకుతుంది. అలాగే వాంఖడే స్టేడియం, మెరైన్ బీచ్ ఇవన్నీ మీకు చూపించబోతున్నాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకోసమే కొంచెం కష్టపడి ఈ వీడియోని రికార్డ్ చేసి ఇక వీడియోలో పోస్ట్ చేయబో చేస్తున్నాను. మేము దగ్గరికి వచ్చేసాం ఆల్మోస్ట్. చూస్తున్నారు కదా, ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ యొక్క గేట్ వే ఆఫ్ ఇండియా మీద లైట్ వేయలేదు. కా మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఆ యొక్క వీడియోని కొన్ని స్క్రీన్ మీద ఇక ప్రజెంట్ చేస్తున్నారు గేట్ వే ఆఫ్ ఇండియా ముందు భాగం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. దగ్గరికి వచ్చేస్తున్నాం, చాలా బాగుంది. పగలు ఒక ఒక విధంగా అయితే రాత్రి ఇంకో విధంగా విధంగా లాగా ఉంది. ఇక్కడికి మా మా పేరెంట్స్ మా పేరెంట్స్తో వచ్చాము ఒకసారి ఆల్రెడీ. మా అమ్మని అలాగే నా వైఫ్తో కూడా వచ్చాము. మా అమ్మతో, మా మామగారితో, నా వైఫ్తో వీళ్ళతో ఒకసారి వచ్చున్నాను, ఇక్కడ విజిట్ చేస్తున్నాను. కాకపోతే వాళ్ళని అప్పుడు నాకు తెలియలేదు ఇలా బోట్లో తీసుకెళ్ళడం. ఇంకోసారి ఎప్పుడైనా వస్తే ఇలాగా తీసుకెళ్తాను బోట్లో, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలా బాగుంది వ్యూ అనేది. మీరు ముంబైకి వస్తే మాత్రం ఇలాంటి నైట్ వ్యూని మర్చిపోబాకండి, చాలా బాగుంటది. చాలా మంది ఫోటోలు వీడియోలు దిగుతూ ఉంటారు. వాళ్ళకి ఇంకోసారి చెప్తున్నాను, ఇక బోట్ వ్యూ అయితే చాలా బాగుంది. నేను చెప్పుకోవడానికి ఒకసారి బోట్లో వెళ్ళాలని చెప్పుకోవడానికి మాత్రం చెప్పుకోగలుగుతాను. ఇలాగ ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను కదా. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు లోపల. దగ్గరికి వచ్చేసామన్నమాట. చాలా బాగుంది. మేము దగ్గరికి వచ్చినప్పుడు దిగిపోతున్నారు ప్రతి ఒక్కరు. అందులో నేను కూడా దిగిపోలే అక్కడి నుంచి కూడా. కొంచెం సేపు మీకు చూపించబోతున్నాను ఎలాగా దిగి వెళ్ళినప్పుడు పైకి వెళ్ళేటప్పుడు చాలా తాజ్ హోటల్ అనేది వా అని అనేలా అనిపిస్తుంది. మంచి ఆ నైట్తో వ్యూతో ఆ యొక్క లైట్ డెకరేషన్ ద్వారా ప్రతిదీ బాగా అందంతో నిర్మించారనమాట.
నేను ఆ యొక్క తాజ్ హోటల్ చూపిస్తుంటే ఇక్కడ ఛత్రపతి మహారాజ్ ఛత్రపతి శివాజీ గురించి ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు.
राज्य की सीमा महाराष्ट्र भक्ति आंदोलन की राफ्तार भी चल रही।
అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా
इसके केंद्र में थे पंढरपुर के भगवान विठोबा।
ప్రతిదీ చూపించబోతున్నారు. మనం ఎప్పుడు బ్రిటిష్ వారితో అప్పటి నుంచి ఎలా ఉన్నామో, ఇప్పుడు ఎలా ఉండబోతున్నామో, ఎంత సక్సెస్ అయ్యామో ప్రతిదీ ఈ వీడియోలో చూపిస్తున్నారు. ఆ యొక్క గేట్ ఆఫ్ ఇండియా మీద ప్రజెంట్ చూపించబోతున్నారు. హాయ్ దోస్తో, ये गेटवे ऑफ इंडिया पे छत्रपति महाराज शिवाजी की उनका हिस्ट्री बायो बायोग्राफी दिखा रहे उनको, उनका कहानी दिखा रहे, देख लीजिए पूरा।
तेरहवीं सदी के खत्म होते होते महाराष्ट्र में युद्ध का खौफनाक दौर शुरू हो गया। आक्रमणकारी शासक अलाउद्दीन खिलजी दिल्ली पर हमला बोल दिया।
मेरे वीडियो को सब्सक्राइब कर लीजिए, जरूर वीडियो फॉरवर्ड कर लीजिए।
महाराष्ट्र में हिंदू शासन का सूरज अस्त हो गया। इस तरह साढ़े तीन सौ साल बीत गए।
देख लीजिए, बहुत लोग उधर बैठ के देख देख रही है वीडियो को। छत्रपति शिवाजी का कहानी दिखा रही है उधर।
मराठों की जमीन और
అక్కడ ఏం చేస్తున్నారంటే ఛత్రపతి శివాజీ కా
इस पीड़ा से बेचैन हो रहे थे बाल शिवाजी।
అక్కడ హిస్టరీ, అతని యొక్క హిస్టరీ చూపిస్తున్నారు.
बारह की छोटी उम्र में वीर शिवाजी ने जोड़ लिया अपने साथ मराठा मावले समूचे स्वराज का प्रथम पताका
ఒకప్పుడు ఆ యొక్క ప్రదేశాన్ని ముంబై ఆ పట్టణంని ఒకప్పుడు ముస్లిం వాళ్ళు ఆక్రమించబోతుంటే ఇక ఛత్రపతి మహారాజ్ శివరాజు శివాజీ ఉన్నారు కదా, అతను ఏం చేశారంటే ఆ యొక్క వాళ్ళని ఎదుర్కొని వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని తరిమేశారన్నమాట.
प्रचंड कर अलाउद्दीन की आदिलशाही हुकूमत दिल्ली का मुगल
ఇక ముంబై పట్టణం ఇలా ఉండడానికి గల కారణం ఇక ఛత్రపతి శివాజీని ఎంతో ఇక్కడ పూజిస్తుంటారు ప్రతి ప్రజలు, ప్రతి ఇంట్లో కూడా.
वीर शिवाजी ने पूना पहुंचे औरंगजेब के वजीर शाइस्ता खान की उंगलियां काट डाली और सूरत पहुंचकर मुगलों का सीना खतरा ले।
మన సైడ్ అయితే ఒక ఒక రాముడు అలాగా పటం ఉంటది కదా ప్రతి ఇంట్లో. ఇక్కడైతే ప్రతి ఇంట్లో శివాజీ గారిని పూజిస్తూ ఉంటారు.
रायगढ़ में हुई भव्य तैयारी, वैदिक विधि विधान से संपन्न हुआ वीर शिवाजी का राज्याभिषेक।
ఆక అతను ఎక్కడ జన్మించాడు, ఎక్కడ ఎక్కడ ప్రదేశాన్ని ఏర్పరచుకున్నాడు, రాయగఢ్ని ప్రతిదీ చూపించబోతున్నారు. అతనికి సింహ అతనికి సింహపు గోర్లే అతనికి ఆయుధం.
भव्य भीड़ छत्रपति की नगरी से चारों दिशाएं गूंज उठी।
చాలా బాగుంది. గేట్ ఆఫ్ ఇండియా మీద ఇలా ప్రజెంట్ చేయడం నేను మొదటిసారిగా చూస్తున్నాను.
और राष्ट्र रक्षा की परंपरा को आगे बढ़ाते महाराज पुत्र छत्रपति संभाजी महाराज और मराठा पेशवा बाजीराव भोसले से खूब लड़े,
అతని కోట అన్నమాట రాయగఢ్లో. ఒక ప్లాన్తో ఛత్రపతి శివాజీ ఒక ప్లాన్తో ప్రతి ముస్లిం వాళ్ళని ఒక అద్భుతంగా చెండాలాడు అని ప్రతిదీ చూపించబోతున్నారు.
लेकिन अठारह सौ सत्तर लगभग दो सौ सालों के संघर्ष के बाद देश अंततः आजाद हो।
ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదా, నైట్ వ్యూ చాలా బాగుంది. ప్రతి ప్రతి ఒక్కరు వీళ్ళు కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. నాకు హిస్టరీ అయిపోయినప్పుడు
उसकी आजाद मुस्कुराहटों को महसूस किया।
మన ఇండియా ఎలా ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది,
स्वास्थ्य, सैन्य शक्ति से मुक्ति, अपनी समृद्ध और नागरिक कर्तव्य पालन।
చాలా బాగుంది.
इन पांच प्रतिज्ञाओं के दम पर भारत बनेगा विश्व की दूसरी सबसे बड़ी अर्थव्यवस्था।
ఒకప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉంటున్నామో ప్రతిదీ ప్రతిదీ స్క్రీన్ మీద ఒక ప్రజెంటేషన్ చేస్తున్నారు.
इस गाथा को इसी मोड़ पर छोड़ मैं चल पड़ा अपनी अनंत यात्रा पर। मैं फिर मिलूंगा जब भारत मना रहा होगा आजादी का शताब्दी वर्ष।
చాలా బాగుంది కదా. ఇక ఇండియా తిరంగా ఇక జెండాని సెవెంటీ ఫైవ్ ఆజాదీగా ప్రజెంట్ చేయడం చాలా బాగుంది ఇక గేట్ వే ఆఫ్ ఇండియా మీద. ఇలాంటి ఛాన్స్ని మీరు వదులుకోబాకండి. ఇంకోసారి ఎప్పుడైనా వస్తే ఇక నైట్ వ్యూని మర్చిపోబాకండి, చాలా బాగుంది. ఇంకోసారి ఆ యొక్క ఛత్రపతి శివాజీని గుర్తు చేసుకుంటూ మీకు వీడియో చూపించబోతున్నాను. ఇది ముంబై పట్టణం కదా, ఇక అతని యొక్క హిస్టరీ అలాగే ఉంటుంది అనమాట. నేనే దాంట్లో ఉంటుంది ముందుగా ఇక సెల్ఫీ స్టిక్స్తో ఆ యొక్క వీడియోని కొంత భాగాన్ని నేను వీడియోని రికార్డ్ చేస్తున్నాను. చాలా బాగుంది. వీడియోని అయితే మిస్ కాబాకండి, అలాగే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఆ యొక్క తిరంగా ద్వారా జాతీయ జెండాని ప్రజెంట్ చేయడం.